సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ మధ్య కాలంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం ముగిసిపోయిన తర్వాత ఆ సంవత్సర కాలంలో వాళ్ళు ఏ రకంగా పరిపాలించారు అని చెప్పేసి ఒక చర్చ మనం మొదలు పెట్టలేదు, ప్రజలు మొదలు పెట్టినారు. మీరందరూ అనుకుంటుండొచ్చు, ఎందుకు ఇన్ని రోజులు పట్టింది, ఎందుకు మన పార్టీ వాళ్ళు కూడా ఇటువంటి మీటింగ్లు గతంలో పెట్టలేదు, ఎందుకు సంవత్సర కాలం మనందరం కూడా వేచి చూసినాము అని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. దీనికి ఒకటే కారణం, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి కనీస సమయం ఒక సంవత్సర కాలం అన్నా మనం ఇవ్వాలి. ఎందుకంటే మొదటి నెలలోనో, రెండో నెలలోనో, మూడో నెలలోనో మనం కార్యక్రమాలు మొదలు పెడితే ప్రజలే మనల్ని ప్రశ్నించే పరిస్థితి. నిన్నగాక మన ప్రభుత్వం ఏర్పడింది, అప్పుడే ఎలా చేస్తారు అని చెప్పేసి మనల్ని అడుగుతారు. అందుకని కనీసం ఒక సంవత్సరం అన్నా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. మామూలుగా అయితే మాకు ఆరు నెలల సమయం పడుతుంది, ఆరు నెలల తర్వాత నుంచి మేము బ్రహ్మాండంగా పరిపాలిస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి పెద్ద మనుషులు. జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేదు, అనుభవ రాహిత్యంతో ఆయన రాష్ట్రాన్నంతా శ్రీలంక లాగా చేసినాడు, ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేసినాడు. నన్ను ఎన్నుకోండి, నన్ను ఎన్నుకున్న వెంటనే మొదటి రోజు నుంచే సూపర్ సిక్స్ ఇస్తాను, లేకపోతే ఆర్థికంగా పురోగతి సాధిస్తాను, లేకపోతే సంపద సృష్టిస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే వాళ్ళ కూటమి పెద్దలు ఎన్నో వాగ్దానాలు ప్రజలకు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అమలుకు సాధ్యం కాదు అని చెప్పేసి పదే పదే మన నాయకులు లేకపోతే మీరందరూ కూడా ఆ రోజు ప్రజలకు చెప్పారు. ఇదే పెద్ద మనుషులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలు అమలు చేస్తానన్నప్పుడు ఇది సాధ్యపడదు, మన దగ్గర అటువంటి బడ్జెట్ లేదు, మీ వల్ల కాదు అని చెప్పేసి ఈ పెద్ద మనుషులు రెండు వేల పద్నాలుగులో మనం అధికారంలోకి వచ్చిన, పంతొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి నెల నుంచే ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ కరోనా కాలం లాంటి సంక్షోభాన్ని ఎదురీది డబ్బులంతా కరోనా కోసం ఖర్చు పెట్టిన తర్వాత కూడా అటువంటి ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులలో, ఎందుకంటే మీకు తెలుసు, కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా తన దగ్గర ఉన్న ఖాతాలో ఉన్న డబ్బులంతా ఆ రోజు కరోనా మీద ఖర్చు పెట్టింది. ఏ రకంగా పుస్తకాల్లో పేర్లు ఉన్నాయని చెప్పేసి నాయకుల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతోంది. అయితే రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇంకా భయపడే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే నాయకులందరూ కూడా ప్రిపేర్ ఉన్నారు, పెడితే కేసులే కదా అని చెప్పేసి సిద్ధపడుతాం. తెలుగుదేశం నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జగన్ టూ పాయింట్ వచ్చినప్పుడు రెడ్ బుక్ అనేది ఉండదు. ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర ఒక పుస్తకం ఉంటది. ఆ పుస్తకంలో ఏ పేరైతే ఉంటుందో ఆ పేరు ఉన్న ప్రతి ఒక్కరి చిట్టా కూడా తీయాల్సి వస్తుంది అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అధికారం శాశ్వతం అని చెప్పేసి వాళ్ళు భావిస్తుండొచ్చు, కానీ మనం చూస్తున్నాం అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈసారి మనం పడిపోయిందంటే వాళ్ళకి ఒక రోజు వస్తుంది. మరి ఆ రోజుని గుర్తు పెట్టుకొని చేసుకోమని చెప్పేసి కూడా, ఎందుకంటే సంవత్సరం కాలం పాటు ఎక్కడ కూడా మీరు చూసింటారు, ఒక్క ప్రెస్ స్టేట్మెంట్ కాదు కదా, ఒక్కసారి కూడా విమర్శించాలి. ఎందుకంటే చేయనియండి, చేస్తేనే కదా వాళ్ళు వాళ్ళు లేకపోతే మనం మాట్లాడినాం అనుకో, మాకు టైం వేయలేదు, మేము ఇంకా చేస్తాం అన్నప్పుడు వీళ్ళు అడ్డుపడుతున్నారు. చేయనియండి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి కోరుతున్నాను. ఈ నంద్యాల జిల్లాకి జిల్లా అయిన తర్వాత ఎన్నో పనులు మన పార్టీ తరఫున మనం తీసుకొచ్చినాం, దానిని పూర్తి చేసినా కాదు, వాళ్ళు కొత్త పనులు కూడా చేయాల్సిన పనులే, దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి కోరుతున్నాం. దాని మీద దృష్టి పెట్టమని అని చెప్పేసి కోరుతూ ఉంటే, కొత్తగా ఈ మధ్య శిల్పా సహకారు, శిల్పా మహిళా బ్యాంకు ఆడ వాళ్ళందరూ ఉన్నారు, మార్కెట్ యార్డ్ నుంచి వాళ్ళని ఖాళీ చేపియాలి అని చెప్పేసి నోటీసులు పంపిస్తారు. మినరల్ వాటర్ ప్లాంట్ దగ్గరికి పోయి మీరు మర్యాదగా మినరల్ వాటర్ ప్లాంట్ మాకు అప్పచెప్పాలి. ఎవరు అప్పసుత్తని అప్పచెప్పడానికి ఏమైనా నీ డబ్బులు పెట్టినావా? సొంత డబ్బులు పెట్టి చేసాం, మీరు చేయండి. శిల్పా మోహన్ రెడ్డి ముప్పై మినరల్ వాటర్ ప్లాంట్లు పెడితే మీరు నలభై పెట్టమని చెప్పి కదా మేము కోరుతున్నాం. ఒక రేట్ కార్డు పెట్టారు. ఏ ఒక్క చోట కాదు, మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంపద సృష్టించడంలోనే ఉన్నారు. ప్రజలు ఏమనుకున్నారు, మన కోసం చేస్తారేమో అనుకున్నారు. కానీ ఈరోజు పాపం అందరూ సంపద సృష్టించడమే పని. ఇంత సంపద సృష్టించగలుగుతాం, దీంట్లో నుంచి కూడా సంపద సృష్టించగలుగుతాం అని మనకు కూడా తెలియలే. ఎడారి నుంచి కూడా ఏమంటారు, నీళ్లు తీస్తున్నారు వాళ్ళు బయటికి.
పైపెచ్చిగా సరే వాళ్ళకి ప్రజలు ఓట్లు వేసినారు, వాళ్ళ దాని గురించి కంటే మన పార్టీ సంబంధించినంత వరకు కూడా మనం కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి, అది మన నాయకులు కూడా ఒప్పుకున్నారు. గవర్నమెంట్స్ మీద దృష్టి పెట్టి ప్రజలకి సుపరిపాలన అందించాలనే ఒకే ఒక లక్ష్యంతో పార్టీని, కార్యకర్తల్ని మనం కొంచెం దూరం చేస్తున్న మాట వాస్తవం. అంటే ప్రజలకే ప్రజలకి ఈ పని జరగాలి, ప్రజలకి అన్ని పథకాలు వెళ్ళాలి, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెయ్యాలి అని చెప్పేసి ఆయన చేయాలని ఒక తపనతోటి వెళ్ళి చేశారు. ఆ రోజు చాలా మంది చెప్పినారు, అన్నా పక్కా తెలుగుదేశం అన్నా, లేకపోతే పక్కా పార్టీ అన్నా, మనకి ఓటు వేయను కూడా వేయడు అన్నా అంటే కూడా ఏ లేదు, ఆయన మనసు మారచ్చేమో, చేయండి, నిజమైన పేదలైతే చేయండి అని చెప్పేసి అందరికి కూడా చేసినాడు. కానీ ఎలక్షన్ రిజల్ట్కి వచ్చేసరికి తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయినారు, మన పార్టీ వాళ్ళు మన పార్టీకి వేసుకున్నారు, వాళ్ళు మాత్రం మనకి వేసింది లేదు. కార్యకర్తలు కూడా వెళ్ళి అడగాలంటే అన్ని నేరుగా ఇచ్చినారు కాబట్టి కార్యకర్తలకు కూడా ఒక గ్యాప్ వచ్చింది. దీన్ని జగనన్న కూడా అర్థం చేసుకున్నారు. జగనన్న కూడా మీరు చూసే ఉంటారు ఆ speech, Jagan two point O, Jagan రెండోసారి పరిపాలన ఏ రకంగా ఉంటుందంటే ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకునేలాగా ఉంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. వైఎస్ జగన్ టూ పాయింట్ ఓ ఈసారి కార్యకర్తల పరిపాలన, ఈసారి వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం పరిపాలన ఎలా ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తారు. ప్రజలందరినీ కూడా ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి సూపర్ సిక్స్ లో మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల నుంచే అకౌంట్ లో డబ్బులు జమ చేస్తా అన్నాడు. మరి అక్క వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అక్కడ కొంతమంది అక్క వాళ్ళు మాత్రమే చెప్పాలి, అకౌంట్ లో ఏమైనా డబ్బులు వచ్చినాయా అక్క? మహిళలకి డబ్బులు రాలా? బస్సులో ఉచిత ప్రయాణం అన్నాడు, వెళ్ళి అక్కడ కానీ ఉచిత ప్రయాణం అని చెప్తే కండక్టర్ మనల్ని బస్సు నుంచి దొబ్బే ప్రమాదం ఉంది.
ఎక్కించుకోకపోగా తిరిగి మనల్ని బయటికి దూపే ప్రమాదం ఉంది. అప్పుడు కూడా చెప్పినాం, అక్క మీరందరూ ఉచితంగా ప్రయాణిస్తే అన్న వాళ్ళందరూ ఎక్కడ ఎక్కాలి అంటే ఆ రోజు ఆలోచించాలి అక్క వాళ్ళు కూడా, ఏదోలే మేము పోతాము, పోయేసి శ్రీశైలం చూస్తాము లేకపోతే వైజాగ్ చూస్తాము అనుకున్నారు. కానీ సంవత్సర కాలం అయింది, పొరపాటున పోయి వైజాగ్కి నాకు ఉచితంగా పంపి అంటే అక్కడే దొబ్బి బయటికి పంపించే పరిస్థితి. సరే ఇది కాదు అంటే సూపర్ సిక్స్ అమలు చేయ అంటే కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చెప్పారు, అన్ని అమలు చేసేసినారంట. విన్నారా స్పీచ్? అన్ని అమలు చేసేసినాము, ఇంకెవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళకి నాలుక కత్తరిస్తా అని చెప్పబోయి దాన్ని సరిదిద్దుకొని మందం అని చెప్పి మాట్లాడారు. వీళ్ళది ఎట్లుందంటే వాళ్ళు నలభై పెట్టకపోగా ఆ ముప్పై కూడా మూసేస్తే సరిపోద్ది కదా, అప్పుడు మనల్ని అడిగేవాడు ఎవరు లేడు, అడిగితే ఒక ప్లాంట్ పెడితే సరిపోతుంది. వైఎస్ఆర్ కళ్యాణ మండపాన్ని అక్కడి నుంచి శిల్పాల పేరు తీసేయాలి. ఏమన్నా వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు చేసినారా అందరూ? ఎంతమంది చేసింటారు పెళ్లిళ్ళు? వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎంత వసూలు చేసేది? ప్రజల్ని దూరం చేస్తాం, ప్రజలకి న్యాయం చేస్తూ కార్యకర్తలే పరమావధిగా భావించి కార్యకర్తల్ని పెద్దపీట వేసి కార్యకర్తల్ని ముందు వరుసలో కూర్చోబెట్టి కార్యకర్తల పార్టీ అని చెప్పేసి ఈసారి చేస్తారు. అక్కడే కాదు, మన పార్టీ రిస్ట్రిక్షన్స్ వల్ల మేము కూడా కొన్నిసార్లు తప్పులు చేసింటాం. మొదటిసారి కాబట్టి నేను కూడా తప్పులు చేసింటాను, దాన్ని కూడా నన్ను క్షమించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను. ఈసారి నంద్యాలలో కూడా అటువంటి తప్పులు జరగవు, జరగనివ్వను. ఎవరైతే మనకి అండగా నిలవాల్సిన సమయంలో మనల్ని వద్దు అని చెప్పేసి మన ఇల్లు దాటి వెళ్ళారో వాళ్ళని తిరిగి చేసుకునే ప్రసక్తే లేదని చెప్పేసి అవసరమైతే మన వాళ్ళని బలపరచాలంటే బలపరుస్తాం. నాయకులు అక్కడ ఆ ప్రాంతంలో ఇంకా వాళ్ళకి సహకారం కావాలంటే ఆ సహకారం అందిస్తాం, ఆ కార్యకర్తకి ఆ నాయకుడికి అండగా నిలుస్తాం. కానీ ఒక్కసారి మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాత్రం ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతూ తెలియజేస్తాను.
సృష్టిస్తామంటే ప్రజల కోసం సంపద సృష్టిస్తామేమో అనుకున్నారు అందరూ. ప్రజలకు కాదు, వాళ్ళకు వాళ్ళు సంపద సృష్టించుకోవడంలో నిమగ్నం అయిపోయినారు. ఏదో ఇక్కడ నంద్యాలలో కూడా ఏదో గ్యారేజ్ అని చెప్పేసి ఇక్కడ అన్ని పనులు చేయబడును అన్నారు. అన్ని పనులకి వసూలు చేయబడును అని చెప్పేసి ఆ రోజు చెప్పడం మర్చిపోయినారు, స్టార్ మార్క్ మర్చిపోయినారు. ఇన్సూరెన్స్ చేయిస్తుంటారు కదన్నా, ఇన్సూరెన్స్ చేయిస్తారా మీరు? Life insurance, health insurance, car insurance అన్ని చెప్పినట్టే ఉంటాయి. కానీ దాంట్లో ఒక స్టార్ పెడతాడు. ఆ స్టార్ ఒక్కటి మనం చూసుకోక డబ్బులన్నీ కడతాం. మనం ఇన్సూరెన్స్ కావాలని వెళ్ళిన రోజు చూపిస్తాడు అనమాట, ఇదిగో అయ్యా స్టార్, ఆ రోజు నేను ఇది చెప్పిన నువ్వు చదువుకోలేదండి. ఇది కూడా అంతే, అన్ని పనులు చేయబడును అని చెప్పేసి అదేదో ఇంతకుముందు కండిషన్స్ అప్లై అది చూసుకోలే, స్టార్ మార్క్ చూసుకోలే ఎవరు కూడా. అన్ని పనులకి వసూలు చేయబడును అనేది ఇప్పుడు కొత్త సిద్ధాంతం. మామూలుగా అయితే ఒక రేట్ ఉంటది రెస్టారెంట్కి పోతే, ఇడ్లీ ఇంత, సాంబార్ ఇంత, పెరుగు ఇంత, లేకపోతే చపాతీకి ఇంత, దోశకి ఇంత. మన దగ్గర కూడా రేట్ చార్ట్ ఉంది. ఆఖరికి పోస్టింగ్ లో కూడా రేట్ చార్టే. ఎంఆర్ఓ ఆఫీస్ కింద, ఆర్డీఓ ఆఫీస్ కింద, లేకపోతే సచివాలయం కింద, సెక్రటేరియట్ కింద, ట్రాన్స్ఫర్ల కింద, తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్ కింద. ఈసారి ఈసారి మీరందరూ కూడా నాకు తెలుసు, ఎందుకంటే చాలా మందిలో ఆక్రోశం ఉంది, చాలా మందిలో బాధ ఉంది. చాలా మంది అనుకుంటుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని లేకపోతే రవిని మాదిరి అనుకుంటున్నారు అని. అది ప్రేమతో వచ్చే మాటలే కానీ కోపంతో వచ్చే మాటలు కాదనేది సుస్పష్టంగా మనందరికి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రేమ ఉన్నప్పుడే చెప్తాం మనవాడు బాగుండాలి, ఆ పైన కూర్చోవాలని చెప్పేసి మాత్రమే కోరుకుంటాం. అదే జగన్ అన్న విషయంలో మనందరం కూడా చూశారు. వచ్చేసారి మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు మనం కోల్పోయినాం, కానీ ఇది జస్ట్ ఇంటర్వల్ బ్రేక్ మాత్రమే. సినిమా సెకండ్ హాఫ్ లో ఉంటది. Second half cinema first half Pushpa one అయితే సెకండ్ హాఫ్ పుష్ప టూ.
వ్యక్తులకి సంబంధించిన డబ్బు ప్రైవేట్ సంస్థలు ఏదైతే వాళ్ళ జోబులో నుంచి ప్రజల కోసము ప్రజాహిత్యం కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి ఫండ్స్ ని కూడా ఆ రోజు డైవర్ట్ చేసి తీసుకొని కరోనా కోసం ఖర్చు పెట్టింది. అటువంటి పరిస్థితుల్లో కూడా మీ అందరికీ బాగా గుర్తు, ఇంటింటికి రేషన్ పంపించినాడు, ఇంటింటికి డబ్బులు పంపించినాడు. ప్రతి కుటుంబాన్ని ఒకసారి తిరిగి వచ్చి కలిగి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కరోనా సోకింటే వాళ్ళని క్వారంటైన్ పంపించినాడు. బ్రహ్మాండమైన భోజన వసతులు ఏర్పాటు చేసినాడు. అక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా వైద్యాన్ని ఉచితంగా అందించినాడు. వైద్యం నుంచి తిరిగి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఏర్పాటు చేశాడు. ఇవి కాకుండా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్ని తొంభై తొమ్మిది శాతం హామీల్ని నెరవేర్చి మనం వెళ్ళాం. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చెయ్యడు అనే విషయాన్ని ప్రజలకి తెలుసు. మరి తెలిసినా కూడా మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలన్నీ చేస్తూ సూపర్ సిక్స్ కూడా అమలు చేస్తాను అని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చినాడు. మనందరికి కూడా ఇంకా చర్చనీయాంశమే, ఏ రకంగా వీళ్ళు గెలిచినారా అనేది ఇప్పటికి కూడా అంతుపట్టడంలా. ఎందుకంటే ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత బాగాలేదా అంటే పేద ప్రజలందరికీ నచ్చిన పరిపాలన. మరి ఎక్కడ తప్పిదం జరిగిందా అనేది ఇప్పటికి కూడా అంతుపట్టడం లేదు. సో చూస్తూ ఉన్నారు, రప్ప రప్ప అని మనమనాల్సిన పనుల తెలుగుదేశం నాయకులు పాప ఆ అబ్బాయికి మెంబర్షిప్ కూడా ఉంది, తెలుగుదేశం కార్యకర్త అబ్బాయి, ఆ అబ్బాయి పట్టుకొచ్చినాడు బయటికి, జగనన్న టూ పాయింట్ రప్ప రప్ప అని. వైఎస్ఆర్సీపీ వాళ్ళు మనం ఆలోచించాల్సిన పని కూడా కాదు. ఈసారి ప్రజలే తెలుగుదేశం పార్టీ నాయకులు కనపడితే రప్ప రప్ప అని ఏ రకంగా అయితే బుద్ధి చెప్తారో ఆ రకంగా బుద్ధి చెప్తారు. కాబట్టి ఇక్కడ అవన్నీ జరగాలి అంటే మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి. మన పార్టీని అవసరమైతే పునర్నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎక్కడ తప్పులు సరి చేసుకోవాలి, ఎక్కడ మనం ఇంకా బలోపేతం కావాలి, బలమున్న చోట ఆ బలాన్ని తగ్గకుండా చూసుకోవాలి, ఎక్కడ మన నాయకులకి పార్టీ అవసరం ఉందో, అండగా నిలవాల్సిన అవసరం ఉందో అక్కడ పార్టీ కూడా దృష్టి పెట్టి వారందరికీ అండగా నిలవాలి అనే ఒక ఉద్దేశంతో కొత్తగా పార్టీ నిర్మాణాన్ని, పునర్నిర్మాణాన్ని కూడా స్టార్ట్ చేసింది. దీంట్లో కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా, సంవత్సర కాలం అయింది. ఈ పునర్నిర్మాణంలో భాగంగా పార్టీ పదవులు పార్టీ పదవులు తీసుకోవాలనుకున్న వారికి, లేకపోతే తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఒకటే సూచన, తీసుకుంటున్నామంటే నూటికి నూరు శాతం ఆ పనికి న్యాయం చేస్తాము అని చెప్పేసి మాత్రమే దిగమని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఏ బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో మనం న్యాయం చేయగలుగుతామన్న వారందరినీ కూడా ఈ పార్టీ నిర్మాణానికి దోహదపడమని చెప్పేసి, పార్టీ నిర్మాణం అంటే మనం ఏదో వీక్ అయిపోయినాము లేకపోతే పడిపోయినామని కాదు. ఈ రోజు కూడా పోలిస్తే మనకి వాళ్ళకి నంద్యాల మూడు శాతం ఓట్లే తేడా. సో పెద్దగా మనం దాని గురించి అనడం లేదు. ఎక్కడైతే మనం తప్పులు చేసినామో, ఎక్కడైతే మన పార్టీకి మన అవసరం ఉందో, ఎక్కడైతే మన నాయకుల్ని మనం బలపరచుకోవాల్సిన అవసరం ఉందో ఆ ఒక ప్రదేశాల్లో మనం దృష్టి పెట్టడమే కాకుండా పార్టీని ఐక్యమత్యంతో, ఎందుకంటే మీరు చూస్తున్నారు వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఏ రకంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రజల్ని చూస్తూ ఉండాలి, ఆలోచించడమే కాకుండా ప్రశ్నించడం కూడా నేర్చుకోవాలి. ప్రజలు కూడా అడిగితే గాని ఈ ప్రభుత్వంలో కదలిక వచ్చేలాగా కనపడలేదు. కాబట్టి ప్రజలు ప్రశ్నించాలంటే కొన్ని భయాలు ఉంటాయి. ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ ప్రజల గొంతుకై ప్రశ్నించడం మొదలు పెట్టాలి. అందుకని ఈ కార్యక్రమాన్ని జగనన్న రూపొందించినారు. రానున్న రోజుల్లో ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో మొదలు పెట్టినాం, రేపొద్దున మండల స్థాయిలో మొదలు పెడతాం, ఆ తర్వాత గ్రామ స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లి ప్రజల గొంతుగా, ఎందుకంటే ఈ రోజు జగనన్న ప్రశ్నిస్తున్నందుకు, జగనన్న మామిడి రైతుల కోసం ప్రశ్నిస్తే అప్పటికప్పుడు ఆగమేఘాల మీద వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయాలని ఒక ఆలోచన వచ్చి ఈరోజు డబ్బులు అకౌంట్లో వేస్తున్నారు. ఈ రోజు మొట్టమొదటిసారి జగనన్న మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్తే పర్మిషన్ ఇచ్చినారంట పోలీసులు. ఎంతమందికి ఇచ్చినారో తెలుసా? ఎంతమందికి ఇచ్చినారు? ఐదు వందల మందికి అంట.
జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టినా సరే దానికంటే ఎక్కువ మంది వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎంతమంది రావాలి? ఏనంటే కేసులు పెడతాం, గుంటూరులో అదే, లేకపోతే యాడికైనా సరే కేసులు పెడతాం. రేపొద్దున నంద్యాలకు వస్తే మన ఇళ్ళలో కూర్చుంటామా లేకపోతే జగన్ అన్న కలవడానికి పోతావా? ఎవరైనా కేసులు భయపడతారా? ఎవరైనా భయపడే వాళ్ళు ఉన్నావా? ఏ రకంగా అయితే సూర్యుడిని ఒంటి చేత్తో ఆపలేరు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆపడం మీ వల్ల కాదు. ఏ రకంగా గెలిచినారనేది మీకు మీ మనసులకు తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగు కానీ లేకపోతే అంత ముందుకు కానీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే ఈసారి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాత్రమే కాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అండగా ప్రజలు కూడా ఉన్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి, ఆ యొక్క కూటమి సభ్యులందరికీ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. దానికోసం మనం అందరం కూడా కష్టపడాలి. ఈ యొక్క పార్టీని మన నంద్యాల జిల్లాలో మామూలుగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరం గర్వపడేవాళ్ళం. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు కడప వాళ్ళు కూడా అనేవాళ్ళు, మా కడప కంటే మీ నంద్యాల జిల్లానే వైఎస్ఆర్సీపీకి కంచుకోటయ్యా అని. ఆశ్చర్యంగా ఏంటంటే ఈసారి ఈసారి మనకే ఒక్క సీట్ రాకుండా పోయింది. మేమందరం ఎప్పుడు మాట్లాడినా సరే కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎన్ని సీట్లు తగ్గుతాయంటే మన జిల్లాలో ఎప్పుడు ఆలోచించలే. కానీ ఈసారి మేమందరం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. మేల్కొంటాము. మేల్కోవడమే కాకుండా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి పార్టీ యొక్క జెండాని మళ్ళీ నంద్యాల నియోజకవర్గం మాత్రమే కాకుండా నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా నిలబెట్టేదాకా మనందరం కూడా పోరాడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు కార్యాచరణ గురించి పెద్దలు కూడా మాట్లాడతారు. మీ అందరూ కూడా వారి యొక్క ప్రసంగాన్ని వినవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, ఇంతసేపు ఓపిక విన్న మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు.